హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే ఆయుర్వేదం. ఆయుర్వేదం గురించి మాట్లాడబోతున్నాను. ప్రపంచంలో ఉన్న ఎన్నో మెడికల్ సిస్టమ్స్లో ఆయుర్వేదం కూడా ఉంది. కానీ దీనికంటూ స్పెషల్ ప్లేస్ ఉంది. మన ఇండియాలో పుట్టిన ఆయుర్వేదం ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఫేమస్ అయింది. మనం చాలా విషయాల్లో వెనకబడ్డాం. కొలోనియల్ వార్స్ వల్ల కానివ్వండి, లేకపోతే మామూలు యుద్ధాల వల్ల కానీ, అందులో వెనకబడిన విషయాల్లో మెడికల్ సైన్స్ ఒకటి. అందులోదే పార్టే ఈ ఆయుర్వేదం. సో సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ హీలింగ్ సిస్టమ్ అనేది మన ఇండియాలో పుట్టింది. సో ఆయుర్వేదం తాలూకు గొప్పతనం ఏంటి, దానికి ఎదురయ్యే ఛాలెంజెస్ ఏంటి, వాటిని మనం ఎలా డెవలప్ చేసుకోవాలి ఆ సిస్టమ్ని అన్నది ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. సో వీడియోలోకి డీప్గా వెళ్ళే ముందర సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి నోటిఫికేషన్స్ కోసం, share and like my video. Okay, ఆయుర్వేదంలో ఆయుర్ అంటే లైఫ్ అండ్ వేద అంటే నాలెడ్జ్, లైఫ్ సంబంధించిన నాలెడ్జ్ అనమాట. ఇది జస్ట్ ఒక మెడిసిన్ మాత్రమే కాదు, a whole way of living. Next Charaka, Sushruta అనే ఇద్దరు సేజెస్ వాళ్ళు చేసిన వర్క్స్ అనమాట అవి. చరక చరక సంహిత, సుశ్రుత సంహిత. చరక సంహిత అనేది ఇంటర్నల్ మెడిసిన్ సంబంధించింది అయితే, సుశ్రుత సంహిత అనేది సర్జరీకి సంబంధించింది. సో మన ఆయుర్వేదంలో వీళ్ళిద్దరు చేసిన వర్క్సే ఫౌండేషన్ ఆఫ్ ఆయుర్వేదంగా తయారయ్యాయి. నెక్స్ట్ మనం ఆయుర్వేదం అనేది రూట్ కాజెస్ మీద ఫోకస్ చేస్తుంది కానీ సిమ్టమ్స్ మీద కాదనమాట. సో మన ఆయుర్వేదంలో తులసి, వేప, పసుపుకి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఈ మూడు చాలా విరివిగా వాడతారు. అంతేకాకుండా ఎక్సర్సైజ్, యోగా, మెడిటేషన్ ఇవన్నీ కూడా సిఫార్సు చేస్తారనమాట ఆయుర్వేదంలో. ఆయుర్వేదం అనేది ఒక holistic way of seeing things. So holistic approach అనేది ట్రీట్మెంట్లో చాలా ముఖ్యమైన పార్ట్ పోషిస్తుంది. నెక్స్ట్ ధన్వంతరి. ధన్వంతరి అంటే దేవుడి తాలూకా ఒక ఫిజిషియన్ అని చెప్పుకోవచ్చు మనం, డాక్టర్ అనమాట. ఆయన విష్ణుమూర్తి అవతారాన్ని కూడా కొంతమంది చెప్తారు. సో ధన్వంతరి ఎలా పుట్టాడంటే, సాగర మదనం చేస్తున్నప్పుడు దేవుళ్ళు రాక్షసులు ఆ మందర పర్వతాన్ని యూజ్ చేసి ఆ సాగర మదనం చేస్తున్నారు. అప్పుడు హాలాహలం పుట్టింది, ఐరావతం పుట్టింది, కామధేను పుట్టింది. అలాగే ధన్వంతరి కూడా పుట్టాడు అనమాట. ఒక చేతిలో అమృతంతో పుట్టాడు ఆయన. ఆ అమృతాన్ని దేవతలు లాక్కెళ్ళిపోవడం, విష్ణుమూర్తి మోహిని అవతారం ఎత్తి మళ్ళీ ఆ అమృతాన్ని దేవతలకు పంచడం, ఇదంతా కూడా అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా ఇంకో విషయం ఏంటంటే, దేవదాస అనే ఒక కాశీ రాజు అనమాట. కాశీకి రాజు ఆయన. ఆయనే ఫాదర్ ఆఫ్ సర్జరీ అని చెప్పుకుంటారు ఆయుర్వేదంలో. సో మనం ఎంతో పూర్వకాలం నుంచి ఆయుర్వేదంలో సర్జరీలు కూడా చేస్తూ వచ్చాం. క్యాటరాక్ట్ సర్జరీలు, నోస్ రీకన్స్ట్రక్షన్ సర్జరీ లాంటివి కూడా చేసాం అనమాట. సో మన బాడీ అనేది మూడు దోషాల ద్వారా నిర్మితమై ఉంటుంది. అదేంటంటే వాత, పిత, కఫ. ఈ మూడు కూడా బ్యాలెన్స్ అయినప్పుడు మనం హెల్దీగా ఉంటాం, హ్యాపీగా ఉంటాం. ఎప్పుడైతే మనకి ఈ మూడు మధ్య మూడింటి మధ్యన బ్యాలెన్స్ తప్పిందో అప్పుడు డిసీజెస్ అనేవి పుడతాయి అనమాట. సో ఈ మూడింటిని మనం బ్యాలెన్స్లో ఎలా ఉంచుకోవాలంటే, డైట్.
ఆహారం ద్వారా, లైఫ్ స్టైల్ అండ్ యోగా అంటే విహారం, Herbal Medicine అంటే ఔషధం. ఈ మూడు యూజ్ చేసి మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి ఈ వాత, పిత, కఫ అనే వాటిని. లేకపోతే మన డిసీజెస్ వస్తాయి. అంతేకాకుండా పంచకర్మాలు అనే ప్రాసెస్లు ఉన్నాయి డీటాక్సిఫై చేయడానికి బాడీని, అంటే తరోగా క్లీన్ చేయడానికి అదొక ప్రాసెస్ అనమాట పంచకర్మ అనేది. అంతేకాకుండా నేను రీసెంట్గా తెలుసుకున్న విషయం ఏంటంటే యానోరెక్టల్ డిసీజెస్ని ట్రీట్ చేయడంలో ఆయుర్వేదం చాలా టాప్. ఆయుర్వేదం యూజ్ చేస్తే అవి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి ఆ యానోరెక్టల్ డిసీజెస్ మీద, డిఫెక్ట్స్ మీద. సో ఫ్రెండ్స్, అది ఈరోజు టాపిక్. ఆయుర్వేదం గురించి బ్రీఫ్గా చెప్పాను. మనందరం ఆయుర్వేదాన్ని డెవలప్ చేసుకోవాలి. వెనకబడినదైనా కూడా ఇంకా మోడర్న్ మెడిసిన్కి తాలూకు ధీటుగా, కాంపిటేటివ్గా మనం ఆయుర్వేదం కూడా డెవలప్ చేసుకోగలం. చాలా పరిస్థితి, చాలా కారణాల వల్ల అది వెనకబడి ఉండొచ్చు, కానీ ఇప్పటికీ కూడా ఎఫెక్టివ్గా చాలామంది వాడుతున్నారు ఆయుర్వేదం అనేది. సో ఆయుర్వేదాన్ని ఇంకా డెవలప్ చేసుకుందాం, మన దేశాన్ని గర్వించేలా చూసుకుందాం. సో ఫ్రెండ్స్, అది ఆయుర్వేదం గురించి బ్రీఫ్గా చెప్పాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మీకు అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. Think with Prudhvi నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. ఉంటాను, బాయ్.